హలో అందరికీ, welcome back to my channel. నేను మీ మన్యం తేజ. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నానండి. రీసెంట్ గా పెళ్లి షాపింగ్ కాంచీపురంలోని ఒక ఫుల్ వీడియో పోస్ట్ చేశాను అనమాట. సో ఆ వీడియోకి వ్యూస్ మామూలుగా రాలేదండి, 1 lakh plus views వచ్చాయన్నమాట. అందులో నేను అన్ని కూడా కంప్లీట్ గా సారీసే చూపించాను. చాలా బాగా సపోర్ట్ చేశారండి. సో మీ అందరికీ చాలా చాలా thanks అండి. ఇంకా వీడియో విషయానికి వస్తే మా మరిది పెళ్లికని చెప్పేసి మేము కంచిలో కొన్ని సారీస్ అయితే తీసుకున్నాం అనమాట. సో మేము తీసుకున్న సారీస్ అండ్ వాటి ప్రైస్ అయితే నేను మీకు ఈ వీడియోలో చూపిస్తాను. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా కంప్లీట్ గా చూడండి. ఫస్ట్ టైం నా ఛానల్ చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ఫస్ట్ శారీ అయితే చూపిస్తాను. సో ఇది వచ్చేసి మనకి మెహందీ గ్రీన్ అండి. మెహందీ గ్రీన్ కి స్కై బ్లూ కలర్ కాంబినేషన్ ఇచ్చారనమాట. అక్కడక్కడ చిన్న చిన్న బొటీస్ ఇచ్చారనమాట. చాలా బాగుంటదండి చూడడానికి. మనకి లైట్ కలర్ లో ఉన్నా సరే కట్టుకుంటే చాలా చాలా బాగుంటుంది. సో మేమైతే శారీ తీసుకున్నాం అనమాట. సో మనకి పళ్ళు వచ్చేసి ఇలా మనకి ఈ కలర్ లో వస్తుంది అనమాట అండి, స్కై బ్లూ కలర్ లో. అండ్ శారీ మొత్తం వచ్చేసి మనకి ఇలా మెహందీ కలర్ లో వస్తుంది అనమాట. మనకి ఇక్కడ బార్డర్ అనేది ఇలా వస్తుంది. సో బార్డర్ కూడా చాలా డిఫరెంట్ గా ఉంది మీరు చూసినట్లయితే. సో మాకు మెయిన్ బార్డర్ నచ్చి తీసుకున్నాము. ఇంకా బ్లౌజ్ వచ్చేసి మనకి ఇలా సేమ్ మనకి పళ్ళు ఏం వచ్చిందో అదే వస్తుంది blouse, same sky blue colour అనమాట. సో ఇది శారీ కాస్ట్ వచ్చేసి నేను మీకు చెప్తాను. శారీ కాస్ట్ వచ్చేసి మనకి 4690 రూపీస్ పడుతుందండి ఈ శారీ కాస్ట్ మనకి. సో శారీ అయితే ఇలా వస్తుందన్నమాట. చూడడం కన్నా మనం కట్టుకుంటే శారీ లుక్ అనేది మనకి బాగా తెలుస్తుందండి. సో ఇది ఒకటి తీసుకున్నాం మేము. అండ్ నెక్స్ట్ వన్ వచ్చేసి పీచ్ కలర్ అండి. పీచ్ కలర్ కి రాణి కలర్ కాంబినేషన్ అన్నమాట. డార్క్ పింక్ ఇచ్చారండి. సో ఇది వచ్చేసి మనకి పళ్ళు అన్నమాట, పింక్ కలర్ ఇచ్చారు. అండ్ శారీ మొత్తం వచ్చేసి మనకి ఇలా పీచ్ కలర్ లో అండ్ పింక్ కలర్ బార్డర్ తో వస్తుంది అనమాట. ఇక్కడ చిన్న చిన్న బుటీల్లా ఇచ్చారనమాట. సో శారీ మొత్తం ఇలా వస్తుంది అనమాట. సో దీనికి బ్లౌజ్ వచ్చేసి మనకి పింక్ కలర్ లోనే వస్తుంది అనమాట. సో ఈ శారీ కాస్ట్ వచ్చేసి మనకి 4630 రూపీస్ అండి మాకు ఈ శారీ కాస్ట్ పడింది అనమాట. సో ఇది ఒకటి తీసుకున్నాము. అండ్ నెక్స్ట్ వన్ వచ్చేసి డార్క్ పింక్ కలర్ అండి. డార్క్ పింక్ కలర్ కి గ్రీన్ కలర్ కాంబినేషన్ ఇచ్చారు. సో నేను వేసుకొని చూపిస్తాను చూడండి. డార్క్ పింక్ కలర్ కి లైట్ గ్రీన్ కలర్ కాంబినేషన్ ఇచ్చారనమాట. సారీ మొత్తం కూడా ఆల్ ఓవర్ అండి. చాలా బాగుంది చూడడానికి, గ్రాండ్ గా. నాకైతే చాలా బాగా నచ్చింది అనమాట. ఇది మేము చూసిన వెంటనే మనం ఆ రోజు మేము తీసుకున్నాం అనమాట. సో శారీ మొత్తం వచ్చేసి మనకి ఇలా వస్తుందండి.
ఇవంతా కూడా డిజైన్ పికాక్ లో ఇచ్చారు. అండ్ బార్డర్ వచ్చేసి ఇలా ఫ్లవర్ టైప్ ఇచ్చారనమాట. దీనికి మనకి పళ్ళు వచ్చేసి కొన్ని లైట్ గ్రీన్ ఇచ్చారు పళ్ళు వచ్చేసి మనకి. శారీలో మనకి పౌట్ అంతా కూడా ఇట్లా మనకి పౌటంచ్ మొత్తం ఇలా ఇస్తారనమాట, గ్రీన్ కలర్ లో ఇచ్చారు. దీనికి బ్లౌజ్ కూడా మనకి గ్రీన్ కలరే ఇచ్చారండి. సో ఈ సారీ కాస్ట్ వచ్చేసి మనకి 5350 రూపీస్ పడిందండి ఈ సారీ కాస్ట్ వచ్చేసి మనకి. నెక్స్ట్ వన్ వచ్చేసి లెమన్ ఎల్లో అండి. లెమన్ ఎల్లోకి మనకి బ్రింజల్ కలర్ అంటారు కదా, లెమన్ ఎల్లోకి బ్రింజల్ కలర్ కాంబినేషన్ అయితే ఇచ్చారనమాట. సో సారీ అంతా కూడా మంచి ఫ్లవర్ డిజైన్ లో ఇచ్చారు, చాలా బాగుందండి ఈ కాంబినేషన్ కూడా. సో మీకు ఈ సారీ మొత్తం ఓపెన్ చేసి చూపిస్తాను. సారీ మొత్తం ఇలా మనకి లెమన్ ఎల్లోతో వచ్చి ఇట్లా మనకి బార్డర్ వచ్చేసి ఇలా మనకి బ్రింజల్ కలర్ వస్తుంది అనమాట. దీనికి మనకి పౌటంచ్ వచ్చేసి ఇదిగోండి టూ షేడ్స్ అన్నమాట. అంటే gold shade and brinjal colour combination లో ఇచ్చారనమాట మనకి పౌటంచ్ వచ్చేసి. సో ఇది పౌటంచ్. అండ్ బ్లౌజ్ వచ్చేసి ఇదండి బ్లౌజ్, గోల్డ్ కల్నేత్ అంటారు కదా, అట్లా గోల్డ్ కలిసి వచ్చింది అనమాట బ్లౌజ్. ఈ సారీ కాస్ట్ వచ్చేసి మనకి 13,200 అండి ఈ సారీ కాస్ట్ వచ్చేసి. అండ్ నెక్స్ట్ వన్ వచ్చేసి డార్క్ పింక్ కలర్ కి లైట్ గ్రీన్ కలర్ కాంబినేషన్ అండి. కాకపోతే ఇది ఏంటంటే సాఫ్ట్ అన్నమాట, సాఫ్ట్ పట్టు అంటారు కదా. సో అలా మనకి మంచిగా ప్లెయిన్ లో అక్కడక్కడ ఫ్లవర్స్ ఇచ్చారండి. బార్డర్ వచ్చేసి ఇలా గ్రీన్ కలర్ కాంబినేషన్ లో ఇచ్చారనమాట. సో ఈ కలర్ కాంబినేషన్ అనేది చాలా బాగుంటుంది అనమాట. సో ఈ సారీ కూడా నేను మీకు ఓపెన్ చేసి చూపిస్తాను. సో సారీ వచ్చేసి మనకి ఇలా పింక్ కలర్ కి గ్రీన్ అన్నమాట. దీనికి మనకి పౌటంచ్ వచ్చేసి ఇట్లా లైట్ గ్రీన్ లో ఇచ్చారనమాట. ఇదంతా పౌటంచ్ అండి. దీనికి బ్లౌజ్ కూడా మనకి లైట్ గ్రీన్ కలర్ ఇచ్చారనమాట. ఈ సారీ కాస్ట్ వచ్చేసి 4480 రూపీస్ అండి ఈ సారీ కాస్ట్ వచ్చేసి. అండ్ నెక్స్ట్ వన్ వచ్చేసి పర్పుల్ కలర్ అండి. పర్పుల్ కలర్ కి డార్క్ బ్లూ కాంబినేషన్ ఇచ్చారు.
సో ఇది కూడా చాలా బాగుంటుంది అనమాట. ఈ కలర్ కూడా సూపర్ కలర్ కాంబినేషన్ కదా. బార్డర్ అంతా కూడా పికాక్ ఇచ్చారండి, అక్కడక్కడ బుటీలా ఇచ్చారనమాట. రిమైనింగ్ అంతా ప్లెయిన్ అనమాట. బాగుందండి కలర్ కాంబినేషన్. సో ఈ సారీ వచ్చేసి ఇలా వస్తుంది అనమాట. పర్పుల్ కలర్ కి ఇట్లా బ్లూ కలర్ బార్డర్ ఇచ్చారు. అండ్ మనకి పళ్ళు వచ్చేసి డార్క్ బ్లూ అండి. బ్లౌజ్ కూడా మాకు ఈ కలర్ ఇచ్చారనమాట. సో దీని కాస్ట్ వచ్చేసి 4400 అలా పడిందండి. అండ్ నెక్స్ట్ వన్ వచ్చేసి డార్క్ పింక్ అన్నమాట. డార్క్ పింక్ కి ఇట్లా కొంచెం ఎల్లో కలర్ కాంబినేషన్, చామంతి కలర్ అంటారు కదండి. సో ఎల్లో కలర్ కాంబినేషన్ లో ఇచ్చారనమాట. దీనికి కొంచెం బార్డర్ కొంచెం పెద్దదే ఇచ్చారు. సో ఇక్కడ సారీ అంతా కూడా బుట్టీలే కాకుండా పెద్ద పెద్ద ఫ్లవర్స్ కూడా ఇచ్చారనమాట. సో ఈ సారీ నేను మీకు మొత్తం ఓపెన్ చేసి చూపిస్తాను. సో సారీ మొత్తం వచ్చేసి ఇట్లా పింక్ అండ్ ఎల్లో కాంబినేషన్ లో ఇచ్చారనమాట. అండ్ ఇది వచ్చేసి మనకి పౌటంచ్ అనమాట. ఎల్లో కలర్ లో ఇచ్చారు. బ్లౌజ్ కూడా ఎల్లో కలర్ లోనే ఇచ్చారనమాట. బాగుందండి ఈ కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగుంది. దీని సారీ కాస్ట్ వచ్చేసి కూడా మాకు 4680 రూపీస్ అట్లా పడింది ఇది. కొన్ని ఈ సారీస్ అన్నిటి కూడా కొన్ని మేము వర్క్ అయితే పంపించామన్నమాట, మగ్గ వర్క్ వేయించుకోవడానికి. సో సారీస్ అన్ని ఏంటంటే కొన్ని వచ్చేసి చీర కుర్చీలు వాళ్ళకి ఇచ్చాము, కొన్ని వచ్చేసి మేము మగ్గం వర్క్ వాళ్ళకి ఇచ్చాం అనమాట. సో కొన్ని సారీస్ వచ్చేసి పాల్స్ అవి వేయించడానికి ఇచ్చాం. ఇలా సారీస్ అన్ని కూడా కొన్ని కొన్ని చోట్ల ఉన్నాయన్నమాట. సో అందుకని చెప్పేసి కంప్లీట్ గా వీడియో చేయడానికి నాకు అవ్వలేదు. సో ఫైనల్ గా ఈ రోజు మొత్తం సారీస్ అన్ని నా దగ్గరకు వచ్చాయన్నమాట. సో అందుకని చెప్పేసి ఈ రోజు నేను వీడియో అయితే పెడుతున్నాను. ఇంకా కొన్ని సారీస్ కి అయితే ఇంకా మేము కుర్చీలు కానీ పాల్స్ కానీ ఇంకా వేయలేదన్నమాట. ఇంకా పెండింగ్ ఉన్నాయి, అవి రేపు మళ్ళీ నేను షాప్ వాళ్ళకి ఇవ్వాలి. సో ఈ వీడియో తీద్దామని చెప్పేసి కొన్ని సారీస్ అయితే నా దగ్గర ఉంచాను అనమాట. సో ఇలా కొన్నిటి ప్రైస్ ట్యాగ్స్ అనేవి పాల్స్ వేసినప్పుడు ఏం చేస్తారంటే తీసేస్తారు కదండి. సో దాని వల్ల కొన్ని సారీస్ నేను మీకు బిల్స్ తో చూపించలేను. ఏవైతే నేను పాల్స్ కానీ వేయించుకోలేదో ఆ సారీస్ మాత్రమే నేను మీకు ఇప్పుడు ప్రైస్ ట్యాగ్ తో చూపిస్తున్నాను. బట్ ఈ సారీ కాస్ట్ ఎంత పడింది అనేది నాకు తెలుసు కాబట్టి నేను సారీ చూపిస్తూ కాస్ట్ అనేది మెన్షన్ చేస్తాను. సో నెక్స్ట్ వన్ వచ్చేసి బ్రింజల్ కలర్ అండి. చెప్పాను కదా మేము సారీస్ కి కుర్చీలు వేపించుకున్నామని. ఇదిగోండి శారీస్ కి కుచ్చి వేపించుకోవడం వల్ల మనకి బిల్ అనేది తీసేసారనమాట. కొన్ని ఆల్రెడీ స్టిచ్ అయిపోయి కొన్ని వర్క్స్ కూడా అయిపోయాయి అనమాట. సో అందుకని చెప్పేసి సో ఈ సారీ అంతా కూడా చిన్న చిన్న బుటీస్ వచ్చాయండి అంతా కూడా. యాక్చువల్లీ ఈ సారీ తీసుకోవడానికి మెయిన్ రీజన్ అయితే బార్డర్ అన్నమాట. చాలా బాగుంటుందండి, మీకు చూపిస్తాను చూడండి. ఈ బార్డర్ వచ్చేసి మనకి అంతా కూడా చక్కగా చిన్న చిన్న నెమలతో 3 లైన్స్ వచ్చాయన్నమాట. చాలా నీట్ గా కనిపించింది. ఆ రోజు మేము ఈ సారీ చూపించిన వెంటనే మేము ఈ సారీ అయితే తీసుకున్నాం అనమాట. అంత బాగుంది. అండ్ కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగా ఇచ్చాడు. అండ్ ఇంకా పళ్ళు విషయానికి వస్తే రిచ్ పళ్ళు అండి, చాలా బాగుంది అసలు ఈ సారీ. ఇదిగోండి పళ్ళు వచ్చేసి ఇలా మనకి పింక్ కలర్ లో వచ్చింది అనమాట, పౌటంచ్ వచ్చేసి. అండ్ మనకి సారీ అంతా వచ్చేసి ఇలా వస్తుంది అనమాట. కంప్లీట్ సారీ లుక్ అయితే ఇలా వస్తుందండి. ఇట్లా బ్రింజాల్ కలర్ కి పింక్ కలర్ కాంబినేషన్ లో అక్కడక్కడ బూటీస్ వచ్చి చాలా గ్రాండ్ గా ఉంటదండి కట్టుకుంటే మాత్రము. అండ్ చెప్పాను కదా పౌటంచ్ వచ్చేసి ఇలా వస్తుంది అనమాట. సో ఈ సారీ కాస్ట్ వచ్చేసి మాకు 11,000 ప్లస్ పడింది అనమాట. సో బిల్స్ లేవండి, సో అందుకని చెప్పేసి నేను కాస్ట్ అయితే చెప్తున్నాను. సో ఇదొకటి. అండ్ నెక్స్ట్ వన్ వచ్చేసి పీచ్ కలర్ అండి. ఈ సారీ వచ్చేసి సారీ మొత్తం కూడా పీచ్ కలరే, నేను వేసుకొని చూపిస్తాను చూడండి. సో సారీ మొత్తం కూడా పీచ్ కలర్ అనమాట. అండ్ కొంచెం బిగ్ బోర్డర్ ఇది. సో సారీ మొత్తం నేను మీకు ఒకసారి ఓపెన్ చేసి చూపిస్తా చూడండి. సో సారీ మొత్తం మనకి ఇలా వస్తుంది అనమాట డిజైన్. సో మనకి పౌటంచు సేమ్ కలర్ అండ్ బ్లౌజ్ కూడా సేమ్ కలర్ ఇచ్చారనమాట. సో ఈ సారీ మాకు 21,000 అలా పడిందండి మాకు ఈ సారీ కాస్ట్ వచ్చేసి మనకి. కుర్చీలు వేపిస్తున్నాను కదా, మీకు కుర్చీలు చూపిస్తాను చూడండి. ఇట్లా మేము ప్లెయిన్ లో వేయించుకున్నాం అనమాట. యాక్చువల్లీ ఇందులో మనం బీడ్స్ కూడా యాడ్ చేయొచ్చు అని అన్నారు. సో వెయిట్ ఎక్కువగా అనిపించి మేము ఇట్లా నార్మల్ గా ప్లెయిన్ కుర్చీలా వేయించుకున్నాం అనమాట. సో ఇది పౌటంచ్ అండి, మనకి పౌటంచ్ వచ్చేసి ఇలా వస్తుంది. శారీ మొత్తం అయితే మనకి ఇలా వస్తుందండి శారీ మొత్తం. సో ఇది ఒకటి తీసుకున్నాము. సో నెక్స్ట్ వన్ వచ్చేసి నెక్స్ట్ వన్ వచ్చేసి పింక్ పీచ్ కలర్ అండి. పీచ్ కలర్ అంటే మనం ఎక్కువగా ఇటుక బెడ్ కలర్ అంటాం కదా, సో ఆ కలర్ అండి. కరెక్ట్ గా ఎగ్జాక్ట్ గా మీకు చెప్పాలంటే ఇటుక బెడ్ కలర్ అంటారు కదా, దానికి మనకి ఇట్లా బ్రింజల్ కలర్ బార్డర్ అయితే ఇచ్చారనమాట. సో ఇది కలర్ కాంబినేషన్ వచ్చేసి రెడ్ పింకీస్ కి బ్రింజల్ కలర్ కాంబినేషన్ అయితే ఇచ్చారు. సో దీనికి మనకి పళ్ళు బ్లూ కలర్ ఇచ్చారండి. సో సారీ వచ్చేసి మనకి ఇలా వస్తుంది కంప్లీట్ గా. దానికి పౌటంచ్ వచ్చేసి ఇలా. దీని బ్లౌజ్ కూడా మాకు బ్లూ కలర్ ఇచ్చారనమాట. ఈ సారీ కాస్ట్ వచ్చేసి మాకు 4600 అట్లా పడింది అనమాట. ఈ సారీ కలర్ వచ్చేసి వైన్ కలర్ అండి, కంప్లీట్ వైట్ కలర్ అనమాట. అంటే మనకి పౌటంచి అండ్ బ్లౌజ్ మొత్తం అంతా కూడా మనకి వైన్ కలర్ లోనే ఇచ్చారనమాట. ఫుల్ ఆల్ ఓవర్ సారీ అండి, కంప్లీట్ గా అంతా కూడా ఫుల్ డిజైన్ తో ఇచ్చారు. సో ఈ కలర్ ఒకసారి మీకు ఈ సారీ ఓపెన్ చేసి చూపిస్తాను. సో సారీ మొత్తం వచ్చేసి ఇలా వస్తుందండి. సో దీని పౌటంచ్ నేను మీకు చూపిస్తాను. సో దీని పౌటంచ్ వచ్చేసి ఇలా వస్తుంది అనమాట. సో ఇది పౌటంచ్ అండి. సారీ వచ్చేసి ఇలా అనమాట. ఫుల్ అనమాట, గ్రాండ్ గా ఉంటుందండి. అండ్ కలర్ కూడా చాలా చాలా బాగుంది. దీని బ్లౌజ్ కూడా చెప్పాను కదండి, సేమ్ వైన్ కలర్ ఇచ్చారు. దీని సారీ కాస్ట్ వచ్చేసి మాకు 13,200 అట్లా పడింది అనమాట ఈ సారీ కాస్ట్ వచ్చేసి. అండ్ నెక్స్ట్ సారీ కలర్ వచ్చేసి స్కై బ్లూ అండి. సారీ వచ్చేసి ఇలా వస్తుంది అనమాట. కంప్లీట్ ఫుల్ రామనీలం అంటారు కదా, ఫుల్ అనమాట, డార్క్ రామనీలం సారీ. పౌటంచ్ కానీ బ్లౌజ్ కానీ సారీ మొత్తం కూడా రామనీలమే వచ్చిందనమాట. సో ఈ సారీ ఎలా ఉంటుందో మీకు నేను చూపిస్తాను. సో సారీ కంప్లీట్ గా వచ్చేసి ఇలా వస్తుంది అనమాట అండి. ఫుల్ అంతా కూడా ఫుల్ డిజైన్ తో వచ్చిందనమాట. సో ఇది సారీ అనమాట, ఫుల్ డార్క్ స్కై బ్లూ లో వచ్చింది. అండ్ పళ్ళు వచ్చేసి ఇదండి పళ్ళు. సో పౌటంచ్ వచ్చేసి మనకి ఇలా వస్తుంది అనమాట. బ్లౌజ్ కూడా సేమ్ ఈ కలర్ ఇచ్చారు. సో ఈ సారీ కాస్ట్ వచ్చేసి 21,000 అండి. ఇది చాలా బాగుందండి.
నెక్స్ట్ వన్ వచ్చేసి ప్యారెట్ గ్రీన్ కి డార్క్ బ్లూ కలర్ కాంబినేషన్ అండి సారీ. అక్కడక్కడ చిన్న చిన్న బూటీస్ ఇచ్చారు. మీకు సారీ మొత్తం చూపిస్తాను చూడండి. సారీ అంతా కూడా మనకి ఇట్లా డార్క్ లైట్ గ్రీన్ కి, సారీ లైట్ గ్రీన్ కి ఇట్లా డార్క్ బ్లూ కలర్ కాంబినేషన్ ఇచ్చారనమాట. దీనికి పళ్ళు వచ్చేసి బ్లూ కలర్ అండి, డార్క్ బ్లూ కలర్ ఇచ్చారు పౌటంచు. సారీ వచ్చేసి లైట్ గ్రీన్ అనమాట. దీనికి మాకు బ్లౌజ్ వచ్చేసి బ్లూ కలర్ ఇచ్చారు. దీని సారీ కాస్ట్ వచ్చేసి మాకు 4500 అలా పడిందండి. సో ఇది ఒక సారీ తీసుకున్నాము. అండ్ నెక్స్ట్ సారీ వచ్చేసి చూపిస్తాను. నెక్స్ట్ సారీ వచ్చేసి వైన్ కలర్ అండి. సారీ మొత్తం కూడా ఇట్లానే వస్తుంది. ఫుల్ బ్లౌజ్ పౌటెన్స్ మొత్తం సారీ అంతా కూడా ఒకటే కలర్ అనమాట. ఈ సారీ తీసుకోవడానికి మెయిన్ రీజన్ ఏంటంటే మీకు సారీ మొత్తం చూపిస్తే అర్థమవుతుంది, బట్ లుక్ అయితే ఇలా వస్తుంది అనమాట. మీకు చూపిస్తాను చూడండి సారీ. సో సారీ మొత్తం ఇలా వస్తుంది అనమాట. అక్కడక్కడ చిన్న చిన్న బుటీస్ లా ఇచ్చారండి. ఇది వచ్చేసి మనకి బార్డర్. ఈ సారీ తీసుకోవడానికి మెయిన్ రీజన్ ఏంటో చెప్తాను, బార్డర్ అనమాట. అంతా కూడా ఏంటి పల్లకిలో పెళ్లి కూతుర్ని తీసుకొచ్చినట్లు ఉంటుంది అనమాట, ట్రెడిషనల్ లుక్ గా. సో నాకు ఈ బార్డర్ చాలా బాగా నచ్చి తీసుకున్నాను. మీరు అబ్జర్వ్ చేసినట్లయితే పెళ్లి షాపింగ్ కాంచీపురంలో అని చెప్పేసి నేను ఒక వీడియో చేశాను కదా, దాని thumbnail లో ఈ సారీనే ఉంటుందన్నమాట. నాకు ఇది చూడగానే నచ్చి ఇది నేను తీసుకున్నాను. చాలా బాగా నచ్చింది, మెయిన్ బోర్డర్ నచ్చి తీసుకున్నాను అనమాట. నాకు ఈ సారీ కాస్ట్ వచ్చేసి 6900 అలా పడిందండి. అండ్ మీకు పౌటన్ చూపిస్తాను చూడండి. సో పౌటన్స్ వచ్చేసి ఇలా మనకి ఏనుగులతో పల్లకిలో పెళ్లి కూతురుని తీసుకొచ్చిన ఆ డిజైన్ వస్తుంది అనమాట. ఇక్కడ బార్డర్ వచ్చేసి అండ్ బ్లౌజ్ అండ్ పౌటంచు అంతా కూడా సేమ్ కలర్ అనమాట. ఇది నేను తీసుకున్నాను. ఇప్పుడు నేను చూపిస్తున్న శారీస్ అన్ని నేను తీసుకోలేదండి. కొన్ని అత్తయ్య వాళ్ళు తీసుకున్నారు, కొన్ని నావి, కొన్ని అమ్మ వాళ్ళవి, కొన్ని పిన్నివి, కొన్ని మా అక్కవి అనమాట. సో అందరి శారీస్ నేను మీకు ఇప్పుడు చూపిస్తున్నాను అనమాట. పెళ్లికి మేమందరం తీసుకున్న శారీస్ ఎప్పటి నుంచో మీకు చూపిద్దాం అనుకున్నానని చెప్పాను కదా, సో అందుకని చెప్పేసాను. ఈ శారీస్ అన్ని నావి కాదనమాట, నావి కొన్ని శారీస్, అందులో ఇది కూడా ఇది ఒకటి నాది.
అండ్ ఇంకోటి ఏంటంటే పెట్టుబడి శారీస్ కూడా మేము తీసుకున్నాం అని చెప్పాం కదా, కాకపోతే మేము తీసుకున్న నెక్స్ట్ డేనే మేము ఇచ్చేసామన్నమాట. అంటే ఇన్విటేషన్ కార్డ్ ఇచ్చినప్పుడే మేము శారీ కూడా ఇవ్వడం జరిగింది. సో అందుకని చెప్పేసి ఆ శారీస్ అయితే నేను మీకు చూపించట్లేదు, ఎందుకంటే ఆల్రెడీ మేము అందరికీ పనిచేసాం అనమాట. ఓన్లీ ఇంట్లో వాళ్ళ శారీస్ మాత్రమే నేను మీకు చూపిస్తున్నాను. అండ్ నెక్స్ట్ వన్ ఇది వచ్చేసి పీచ్ కలర్ అండి. మీకు చూపిస్తాను చూడండి ఒకసారి, శారీ వేసుకొని చూపిస్తే మీకు ఐడియా వస్తుంది. ఇట్లా పీచ్ కలర్ కి వైన్ కలర్ కాంబినేషన్ ఇచ్చారు. శారీలో మీకు కనబట్టలేదు కానీ అక్కడక్కడ డిజైన్ ఇచ్చారనమాట. సో ఈ శారీ ఎలా ఉంటుందో లుక్ చూపిస్తాను. సో శారీ వచ్చేసి లుక్ ఇలా వస్తుందండి. అండ్ దాని పళ్ళు వచ్చేసి ఇది మనకి శారీ మొత్తం లుక్ ఇలా వస్తుందన్నమాట. పౌటంచ్ వచ్చేసి ఈ కలర్ ఇచ్చారు, వైన్ కలర్. బ్లౌజ్ కూడా వైన్ కలర్ ఇచ్చారండి. అండ్ ఈ శారీ కాస్ట్ వచ్చేసి మాకు 12,200 అట్లా పడింది అనమాట ఈ శారీ. మేము ఈ శారీస్ అన్ని ఎక్కడ తీసుకున్నాము ఏంటి అని కొత్తగా ఎవరైనా చూసినట్లయితే నేను ఆల్రెడీ ఈ శారీస్ అన్ని కూడా ఇంకా కొన్ని కలెక్షన్స్ కూడా నేను చేస్తూ మన ఛానల్లో ఫుల్ వీడియో అప్లోడ్ చేస్తానండి. పెళ్లి షాపింగ్ కాంచీపురంలో అని ఒక వీడియో పోస్ట్ చేశాను అండ్ దానికి పార్ట్ 2 కూడా చేశాను. సో కొత్తగా ఎవరైనా నా ఛానల్ చూసినట్లయితే నేను కింద నా 2 saris part 1 part 2 కూడా నేను డిస్క్రిప్షన్ లో లింక్ ఇస్తాను చూడండి. సో ఇంకా మోర్ కలెక్షన్స్ అనేవి ఆ వీడియోలో ఉన్నాయన్నమాట. మేము తీసుకున్న కలెక్షన్స్ మాత్రమే చూపించాను. Prakash silk and sarees store లో మేము తీసుకున్నాం అనమాట. ఇంకా కంప్లీట్ గా మీరు చూడాలనుకుంటే మీరు ఆ డిస్క్రిప్షన్ లో లింక్ చూసినారంటే మీకు ఇంకా చాలా కలెక్షన్స్ అయితే చూడొచ్చు. మళ్ళీ ఒక మంచి వీడియోతో కలుద్దాము. నా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. టాటా.